నమస్తే, welcome to NSTV news. నేను అనుష. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రెండు పెండింగ్ EMIలు కట్టడానికి వెళ్ళిన బాధితుడిని రీఫైనాన్స్ చేస్తాము, బండి ఓసారి టెస్టింగ్కి ఇవ్వండి అని చెప్పి వెహికల్ తీసుకెళ్లి యాడ్లో పెట్టేశాము, మీ బండి సీజ్ చేశాము పద్మ పూజిత ఫైనాన్స్ నిర్వాహకులు తెలిపారన్నారు వెహికల్ యజమాని. అందులో 15,000 క్యాష్, చెక్కులు, ఇంటి తాళాలు, నేను చేసే డ్యూటీలో గేట్ పాస్లు అన్నీ ఉన్నాయని చెప్పగా త్వరగా గేట్ పాస్, చెక్కులు, తాళాలు తీసుకొచ్చి చేతిలో పెట్టారని, కానీ 15,000 డబ్బులు మాత్రం తిరిగి ఇవ్వలేదని, 15,000 క్యాష్ ఏది అని అడిగినందుకు మా కౌంటర్లో ₹1,00,000 తీశారు, దానికి మీ సంజాయిషి ఏంటి అని నన్ను నోటికి వచ్చిన బూతులు తిట్టి పద్మ పూజిత ఫైనాన్స్ సిబ్బంది దుర్భాషలాడారని బాధితుడు వాపోయాడు.
చెప్పులు కూడా ఇవ్వండి, ఆ చెప్పులు కూడా ఉన్నాయి. చెప్పులు ఎవరు ముట్టుకోకుండా పేరు రాస్తున్నారని చెప్పి 15,000 రూపాయలు తీసేశారు. నా గేట్ పాస్
చెక్కులు పేర్లు రాసి మేము చెక్కులు తీసుకోలేదు, డబ్బులు తీస్తారు దాంట్లో.
నా పేరు రాస్తున్నాయని చెప్పి చెక్కులు తీయకుండా 15,000 రూపాయలు పై జిప్పు కూడా తీసుంది. దాని దగ్గర వీడియో కూడా నేను తీశాను. 0220 కింద పెట్టుంది. 5ంటికి వచ్చాను. రీఫైనాన్స్ డబ్బులు కూడా కడతానన్నాను నేను. 3 EMIలు కట్టాలన్నా, 2 EMIలు కడతానన్నాను, అయినా ఒప్పుకోలేదు. తీరా 30 గంటల తర్వాత గోడాన్ని తీసుకెళ్ళి పెట్టాను. ఇంతవరకు బండి చూపించాలి. తీరా బండి చూపిస్తుంటే దీంట్లో 15,000 రూపాయలు ఉండాలి. ఏం చేశారో తెలియదు. అదేమన్నా ఎవడు చెప్పుడో చెప్పుకో, నీ దుక్కులో చెప్పుకో, ఎవడు చెప్పు. అదేమనంటే పీవీఆర్ అంట 1,00,000 రూపాయలు నా కౌంటర్లోంచి పోయినాయి అని చెప్తున్నారు. ఇప్పుడు నేను అది ఏం చేయాలో చెప్పండి. ఇప్పుడు ఇది మొత్తం సోషల్ మీడియాలో రావాలా నాకు? అదేమనంటే ఇప్పుడు సీజింగ్ లెటర్ అంటున్నారు. ఇప్పుడు సీజింగ్ లెటర్ అండి. నా బండి పైకి ఎక్కి ముందే చెప్పొచ్చు కదా. నేను వచ్చిన ఇప్పుడు దగ్గర 2 గంటలు అయింది. 2 గంటల ముందే నీ బండి సీజ్ చేస్తామని చెప్పాలి కదా. చెప్పకుండా ఈ రకంగా మోసం చేసి ఇబ్రహీంపట్నం నుంచి రమ్మని చెప్పి వచ్చాను. రీఫైనాన్స్ డబ్బులు కూడా కడతానన్నాను, కానీ డబ్బులు కట్టించుకోవట్లేదు. డబ్బులు కట్టించుకోకుండా నీ బండి సీజింగ్ అన్నారు. దీంట్లో డబ్బులు కడతాకని చెప్పి 13,000 జేబులో పెట్టుకున్నాను, 15,000 ఇందులో పెట్టు. అదేమనంటే బండిలో నువ్వు డబ్బులు ఎక్కడ పెట్టుకో, నా బండి నేను ఎక్కడ పెట్టుకుంటాను, నువ్వు బండి తీసుకెళ్ళేటప్పుడు నాకు చూపించాలి కదా. నా బండి తీసుకెళ్ళేటప్పుడు నువ్వు కనీసం చూపించి ఇదిగో నీ బండిలో ఏమున్నాయో ఏంటో చూసుకో, అంతకుమించి నేనేం చేయను. నేను అప్పుడు వాళ్ళ ముందే ఎత్తుక్కుంటే నా బండిలో ఉండేయో లేవో తర్వాత సంగతి, నువ్వు ముందు చూపించాలి కదా నా బండిలో అవి. ఇదిగోండి చెక్కులు,
చెక్కుల మీద పేర్లు రాసింది.
చెక్కుల మీద పేర్లు ఉన్నాయని చెప్పి తీయకుండా అదేమన్నా డబ్బులు ఉన్నాయని. మరి ఈ అన్యాయం ఏంటి ఈ రకంగా చేత? అదేమనంటే కౌంటర్లో 1,00,000 రూపాయలు తీసేశానని చెప్తున్నాడు పీవీఆర్ గారు అంట. ఆయన ఎవరు?
CC camera.